Hi hello welcome to Star News Telugu. పశ్చిమ బెంగాల్లో దారుణం జరిగింది. కోల్కతా సమీపంలో నాలుగేళ్ల చిన్నారి పైన గుర్తు తెలియని కామాంధుడు అత్యాచారానికి పాల్పడ్డాడు. అనంతరం బాలికను డ్రైనేజీలో కనుగొన్నారు. అయితే బెంగాల్లో ఈ ఘటన రాజకీయ దుమారానికి కూడా తెరలేపింది. మమతా బెనర్జీ సర్కార్ పైన ప్రతిపక్ష బీజేపీ విరుచుకుపడుతోంది. అసలు ఏం జరిగింది అంటే, పోలీసులు తెలిపిన వివరాల ప్రకారం హుగ్లీ జిల్లా తారకేశ్వర్ ప్రాంతంలో రైల్వే షెడ్ వద్ద తన అమ్మమ్మ పక్కన నాలుగేళ్ల చిన్నారి మంచం పైన నిద్రిస్తోంది. ఈ క్రమంలో బాలికను ఓ దుండగుడు కిడ్నాప్ చేశాడు. దోమతెరను కత్తిరించి చిన్నారిని అపహరించాడు. ఈ ఘటన శుక్రవారం అంటే నవంబర్ ఏడు తెల్లవారుజామున నాలుగు గంటల సమయంలో జరిగింది. బాలికను తీసుకెళ్లినట్టుగా తనకు కొంచెం కూడా తెలియలేదని చిన్నారి అమ్మమ్మ ఆవేదన వ్యక్తం చేసింది. తెల్లారి లేచి చూసేసరికి చిన్నారి కనిపించలేదని కూడా తెలిపారు. అయితే ఇదంతా కూడా జరిగిన అనంతరం చిన్నారి కోసం గాలించగా ఆ తర్వాత రోజు మధ్యాహ్నం తారకేశ్వర్ రైల్వే స్టేషన్ సమీపంలోని డ్రైనేజీలో ఆచూకీ తెలిసిందని కూడా పోలీసులు అయితే తెలిపారు. చిన్నారి తీవ్రంగా గాయపడి రక్తపు మడుగులో ఉన్నట్టు కూడా వెల్లడించారు. పరిస్థితి విషమంగా ఉన్న ఆ బాలిక ప్రస్తుతం ఆసుపత్రిలో చికిత్స పొందుతుందని కూడా తెలిపారు. ఈ ఘటన పైన ఫోక్సో చట్టం కింద కేసు కూడా నమోదు చేసి దర్యాప్తు చేపట్టినట్టుగా కూడా పోలీసులు అయితే వెల్లడించారు. అసలు ఎఫ్ఐఆర్ నమోదు ఇంకా కూడా చేయలేదు. మరి ఈ ఘటన బెంగాల్లో రాజకీయ దుమారం కూడా రేపుతోంది. ప్రతిపక్ష బీజేపీ నేతలు మమతా బెనర్జీ ప్రభుత్వం పైన తీవ్ర స్థాయిలో ఆరోపణలు కూడా గుప్పించారు. ఈ పాశవిక ఘటన పైన పోలీసులు మొదట కేసు నమోదు చేయడానికి నిరాకరించారని కూడా ఆరోపించారు. ఈ మేరకు బెంగాల్ ప్రతిపక్ష నాయకుడు సువేందు అధికారులు సోషల్ మీడియాతో తీవ్రంగా కూడా స్పందించారు. తారకేశ్వర్లోని నాలుగేళ్ల బాలిక పైన అత్యాచారం జరిగింది. కుటుంబ సభ్యులు పోలీస్ స్టేషన్ కు వెళ్లినా ఎఫ్ఐఆర్ నమోదు చేయలేదు. ఆసుపత్రికి కూడా తీసుకెళ్లి అక్కడ నుంచి చందానగర్ కు కూడా రిఫర్ చేశారు. నేరాన్ని కప్పిపుచ్చే పనిలో తారకేశ్వర్ పోలీసులు నిమగ్నమై ఉన్నారు అని సువేందు అధికారులు అయితే మండిపడ్డారు. అంతేకాకుండా ఇక మమతా బెనర్జీ ఫెయిల్డ్ సీఎం అని కూడా ఇక్కడైతే అనడం జరిగింది. ఇది Mamata Banerjee free for all పాలన అంటూ నిజ స్వరూపం అని, ఒక చిన్నారి జీవితం చిన్న భిన్నమైన పోలీసులు నిజాన్ని కూడా తొక్కేసి రాష్ట్రంలో ఫేక్ శాంతి భద్రతల ఇమేజ్ అని కూడా కాపాడే ప్రయత్నం చేస్తున్నారు. ఇక మమతా బెనర్జీ ఒక విఫలమైన ముఖ్యమంత్రి. ఆమె పాలనలో పశ్చిమ బెంగాల్లో శాంతి భద్రతలు కూడా పూర్తిగా దెబ్బతిన్నాయి. ప్రతిసారి ఇదే కథ, అత్యాచారం జరగడం, ఎఫ్ఐఆర్ నమోదు చేయకపోవడం, ఆలస్యం అవ్వడం, ఆసుపత్రికి తీసుకెళ్లడం, మీడియా బ్లాక్అవుట్, ఈ దారుణాలను కూడా టీఎంసీ నాయకులైతే కప్పిపుచ్చడం అని ఆయన తీవ్ర స్థాయిలో కూడా మండిపడ్డారు. ఇక మరిన్ని latest updates కోసం మన Star News Telugu ఛానల్ ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి.